అందరికీ శుభోదయం. ఈరోజు చింత చిగురు తీసుకున్నానండి, ఎక్కువ తీసుకున్నాను. మరి చింత చిగురు లేనప్పుడు కూడా చింత చిగురు వండుకోవచ్చు మనం. మరి వండుకోవాలి చింత చిగురు లేనప్పుడు చింతకూర ఎలాగా? ఇప్పుడు ఇలా చేసుకుంటే చింతకూర అయిపోతుంది కదా, చింతకూర ఉండదు. ఆ టైంలో మనం వండుకోవాలంటే మనం ఇలా చేసుకుని ఇంట్లో ఉంచుకోవాలి, నిల్వ చేసుకునే పద్ధతి. ఇప్పుడు పచ్చళ్ళు పెట్టుకుంటామా, ఎందుకని సంవత్సరం అంతా వాడుకోవడానికి. వడియాలు పెట్టుకుంటాం కదా సంవత్సరం అంతా వాడుకోవటానికి. చింత చిగురు కూడా అలా చేసుకుని ఉంచుకోవచ్చు. ఇది పులప కదా, ఇది నిల్వ చేసుకుని ఉంచుకోవచ్చు. చింతపండు అది ఎలాగా అలానే. కానీ మరి పూర్వం చేసే పద్ధతులు రెండు రకాలు నాకు తెలుసు. ఫస్ట్ ఈ రకం చూపిస్తాను మీకు నేను, ఎలా అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఇది చింత చిగురు, ఒక అర కేజీ చింత చిగురు. మరి రోట్లో కుమ్మి చూపిస్తాను నేను. మరి ఈ రోలు అందరికీ సౌకర్యం ఉండదు కదండి, మీరు రోట్లో కుమ్మితే ఎలాగా అని అనుకుంటారు కదా. అప్పుడు మిక్సీలో కూడా చేసి చూపిస్తాను. అలా చేసుకుని ఎండలో పెట్టుకుని ఉంచుకున్నారనుకోండి, చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూర వండుకోవచ్చు. ఇప్పుడు ఇది మిక్సీలో కొంచెం చేయడానికి సగం ఉంచుతాను, సగమేమో మరి రోట్లో కుమ్మి మీకు నేను చూపిస్తాను. పూర్వం చేసుకునే పద్ధతి మాత్రం ఇదేనండి. ఏరేసాను, అక్కడక్కడ ఉన్నాయి. నాకు తెచ్చిన ఆవిడ చక్కగా నీట్గా మరి వజ్రంలా ఉంటుంది అన్నమాట. ఇంక ఏరుకోవటానికను మనకి ఏమి ఉండవు. ఇది లేత చిగురిది కొమ్మే, కానీ కొమ్మ తీసేయాలని అలగదు కదా మరి అందుకు. ఇప్పుడు నేను చేసేది బిళ్ళలుగా చేసి ఎండలో పెడతాను. ఇప్పుడు ఒక బిళ్ళ అయితే ఒక కూర అయ్యేలాగా పెద్ద బిళ్ళలు చేసుకోవచ్చు. లేదు మనం రెండు బిళ్ళలు వేసుకునేలాగా ఒక బెత్తాయింపు, అంటే ఒక అంచనా, ఒక లెక్క అన్నమాట. అలాగా బిళ్ళలు చేసేటప్పుడు ఆ విధానం చెబుతాను. ఇప్పుడైతే మనం ఇది రోట్లో కుమ్ముకుందాం. రుబ్బురోలు, శనికాలి, తిరగలే, ఈ మూడు వరుసగా ఉంటాయండి నాకు. ఇదైతే రుబ్బురోలు రుబ్బుకుంటాము, పచ్చళ్ళు దంచుకుంటాం కదా. అలానే ఇక్కడ ఇంకో శనికాలి. మనకి ఇక్కడ రుబ్బుకునే రోలు పక్కనే తప్పనిసరిగా శనికాలి ఉండాలి. ఈశ్వరుడు పార్వతీదేవి లెక్కమట. అందుకు రుబ్బురోలు ఉన్న చోట శనికాలి తప్పనిసరిగా ఉంచుకోవాలని పూర్వం అలా వాడుకునేవారు. మరి ఇయ్యే కదా మరి ఇప్పుడు మనకు మిక్సీలు, అప్పుడు వారికి ఇయ్యే. ఇప్పుడు ఇందులో చక్కగా నేను చేయడం మీకు నేను చూపిస్తాను. చక్కగా కడిగేసానండి రోలు. ఇందు కొద్దిగా వాటర్నా ఏం కాదు. ఇప్పుడు ఈ బిళ్ళలు ఎండబెట్టాలి మనం. ఇప్పుడు ఈ చింత చిగురు ఇందులో రోట్లో వేస్తున్నాను నేను. ఈ రోట్లో వేసిన తర్వాత సగం ఏమో నేను మిక్సీలో పెట్టి చూపిస్తాను మీకు. మరి ఎందుకంటే నేనంటే రోలు ఉందండి, ఈ రోలు ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. ఇలాగా చేయలేము అనుకున్న వాళ్ళు చేసుకోవాలి కదా అందుకు. ఇందులో ఉప్పు శాతం సమానంగా వేసేయాలి. మనం కూరలో వేసుకుంటాం కదా, అప్పుడు కూరలో వేసే ఉప్పు తగ్గించుకోవాలి. చక్కగా అంత ఉప్పు పడిపోతుందండి, పులుపు కదా మరి, మరి నిలవ ఉండాలి కదా మనకి అందుకు. ఇప్పుడు ఇదిగో ఇదే బండతో చక్కగా కుమ్ముతానండి. కోపమొత్తే బండతో కొట్టచ్చు, ఇలాగ కుమ్మొచ్చు కదా.
ఇది ఎవరో సాయం ఉండాలి కదండి, ఒక్కళ్ళు చేసే పనులు కాదు ఈ వీడియోలు అంటే, చాలా సహకారం ఉండాలి. ఇప్పుడు ఇలా సప్పుడు వినపడింది అనుకోండి, ఇల్లు గల వాళ్ళు ఏమనుకుంటారంటే అయ్యో ఏమన్నా అయిపోతుందేమో అనుకుంటారు. అది కూడా మనం ఆలోచించాలండి. ఎందుకంటారా, మరి వారికి ఉండే భయం వారికి ఉంటుంది కదా. ఇప్పుడు చింత చిగురు ఉంది కదండి, ఇలా కుమ్ముతున్నాను కదా. ఇప్పుడు ఎలానంటే చింత చిగురు ఇలా కుమ్మిన తర్వాత బిళ్ళల్లా చేసినా, పేస్ట్లా చేసినా, పొడుగులా చేసినా నలుపు ఎక్కిపోతుంది, నలుపు కలర్ మారిపోద్ది, గ్రీనే ఉండదు, ముక్కు పొడుగు రంగులోకి వచ్చేస్తుంది అనమాట. వండుకున్న తర్వాత మామూలుగా పచ్చికూర కలర్ వస్తాయి కొన్ని. ఈ బిళ్ళలు మాత్రం ఇప్పుడు పచ్చికూర వండుకుంటే ఎలా ఉంటాయో ఉంటుంది, చింత చిగురు వేసుకుని వండుకుంటాం కదా చాలా కూరలు, అలాగే ఉంటాయన్నమాట ఈ బిళ్ళలు. పూర్వం అయితే ఇలా రోట్లో కుమ్ముకుని బిళ్ళల్లా చేసుకుని ఎండలో పెట్టుకుని భద్రపరుచుకుని కూర లేనప్పుడు కూర వండుకునేవారు అన్నమాట. ఇప్పుడు ఇది మెత్తగా కుమ్మేసి మీకు నేను చూపిస్తాను. కుమ్మేసానండి, ఎలాగైతే కుమ్మేసాను. ఇది ఏం పెద్ద కష్టం కాదు కానండి, ఇప్పుడు ఓపికలో లేక ఇలాగా అనుకుంటున్నాను తప్ప మరి పూర్వం ఇయ్యే మరి మంచి వ్యాయామం. అంత కూర కుమ్మితే ఇంత వచ్చింది. ఇది 4-5 కూరల బిళ్ళలో చేసుకోవచ్చు మనం చక్కగా. ఇప్పుడు అంటే గ్రీన్గా ఉంది కానీ మీకు తర్వాత బ్లాక్ ఇంకోటి రంగులోకి వచ్చేస్తుంది అనమాట. తర్వాత మిక్సీలో ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు ఈ చింతకూర ఈ మిక్సీలో వేసేసి చక్కగా ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తానండి. ఇలా కూడా చేసుకుని బిళ్ళలు చేసుకుని పెట్టుకోవచ్చు ఎండలో. ఇది చెప్పడం కొరకే మీకు మిక్సీలో కూడా చేసి చూపిస్తున్నాను. ఇదిగోనండి, ఇదిగో మిక్సీలో చూసారా ఎలా పట్టేసానో, ఉప్పేసి పట్టేసాను. ఇందులో వాటర్ అనేది వేయకూడచమండి. నేను కుమ్మింది అలానే ఉంది, కానీ కుమ్మిన దాంట్లో కాళ్ళు ఉండిపోతాయి, నలగో ముదర కాళ్ళు ఉంటాయి. మిక్సీ అనుకుని నలిపేస్తుంది కదా, మనకు తెలిసిందే కదా, నలిగిపోతుంది అనమాట. అంతే, కాళ్ళు ఉన్నా ఏమీ పర్వాలేదు, లేత కాళ్ళే అయ్యి. మరి చింతకూరలో పీసు పదార్థం ఎక్కువ ఉంటుంది, మరి మంచి విటమిన్ ఉంటుంది. తాజాగా ఉండే చింతకూర కన్నా ఇది మంచిదని నేను చెప్పను, కానీ తాజా చింతకూర మనం వండుకుని తింటాం కదా, చాలా ఆరోగ్యం అని చెబుతాను. ఎందుకంటే ఆకుకూర చింతకూర కదా, ఇది చక్కగా ఓ 10 కూరలు అవుతుంది. ఇది ఈ బిళ్ళలా చేసేసి చక్కగా మనం ఇలా పళ్ళు ఉంది కదా, చక్కగా పెట్టి చూపిస్తాను. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, నేను 2 బిళ్ళలు వేసుకుంటే కూర అయిపోయేటట్టు చేస్తానన్నమాట. ఒక బిళ్ళ వేసుకుంటే కూర అయిపోయేటట్టు చేయడానికి మరి ఎండ సహకరించాలి కదా మనకి, ఎండాలి. ఇవి బాగా ఎండిపోయిన తర్వాత లోపల పెట్టుకోవాలి. మరి ఇలానే చేసుకునేవారు పూర్వం, నిలవ అనేది ఇలానే చేసుకునేవారు. కానీ ఇప్పుడు చాలా రకాలుగా చూపిస్తున్నారు, నేను చూస్తానండి. అయితే ఇలాగా మళ్ళీ ఎండబెట్టిన పొడుము చేసుకునేవారు అన్నమాట. చక్కగా కాళ్ళు ఉన్నాయనుకోండి, అవసరమైతే ఏరేసుకోవచ్చు, లేత కాళ్ళు ఇవి ఏం పర్వాలేదు, నేను ఉంచేసాను. లేదు అనుకుంటే ఇలాగా అంటే కూర వండుకున్నప్పుడు పచ్చి కూర ఎలా ఇప్పుడు వచ్చినప్పుడు ఎలాగ వండుకుంటున్నాం కదా అలానే ఉంటుందండి బిళ్ళల కూర. ఈ బిళ్ళల కూరలో ఎదురుకి పచ్చి కూరలాగే స్మెల్ రుచి అలానే ఉంటుంది, కలర్ కూడా అలా పచ్చిలాగా వచ్చేస్తుంది అన్నమాట.
చూసారు కదా, ఇలా బిళ్ళల కింద చేసేస్తాను. చేసేసి ఎండలో పెడతాను. మరి బిళ్ళలు 2 రోజులు ఎండొచ్చు. ఎండ ఉంటే ఒక రోజులో కూడా ఎండిపోతాయి. ఓ రోజు ఎండ ఉంది, ఓ రోజు ఎండ లేదనుకోండి, మరి కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, అలాంటప్పుడు ఏం చేస్తామంటే చక్కగా నాకు తెచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మరి ఫ్రిడ్జ్లో దీంట్లో ఉన్న నీళ్ళు లాగేస్తుంది కదా, అప్పుడు మళ్ళీ ఎండలో పెట్టండి. ఎండలో ఎండిపోయిన తర్వాత ఒక సీసాలో పెట్టుకుని బయటే ఉంచుకోవచ్చు. దీన్ని ఏమి ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని ఏమీ లేదు. ఇందులో తేమని ఆరలేదు, వర్షం వచ్చింది, 2 రోజులు ఎండ పెట్టలేదు అన్నప్పుడు ఫ్రిడ్జ్లో ఉంచితే ఏదన్నా ప్లేట్లో పెట్టి తేమ అనేది ఆరిపోతుంది. మళ్ళీ ఎండ వచ్చినప్పుడు బాగా ఎండబెట్టేసుకున్నాం అనుకోండి, ఒక సీసాలో పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టడం అవసరం లేదు. ఇది ఎండబెట్టిన పొడిని చేస్తాను కదా నేను, అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టను. ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదండి. నేను చేసేసి మీకు నేను చూపిస్తాను. ఇంతేనండి. ఈ ఎండలో పెట్టేసుకున్న తర్వాత ఎండిపోయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇంతకుముందు చేసాను, చూపించానండి. పేడ అనుకున్నాను అన్నాడు ఒక అబ్బాయి, ఎవరో మెసేజ్ పెట్టాడు, పేడలా ఉంది అన్నాడు. అంటే పిల్లలకి తెలియదు కదా, పూర్వం ఇలాగా పాతకాలం పని అండి ఇది. పూర్వం పెద్దలు చేసేవారు, పెద్దవాళ్ళు పెద్దమ్మలో నానమ్మలో అమ్మమ్మలో చేసేవారు. ఇప్పుడు ఇలాగ ఎవరూ చేయట్లేదు. ఆ విధానం మీకు నేను చూపించాను. ఇలా చేసుకుని ఉంచుకునేవారు. ఇలా 2-3 బిళ్ళలు వేసుకుని కూర వండుకుని తినేవారు. ఇప్పుడు నేను ఏదో సింపుల్గా చూపించాను కానీ ఎక్కువే చేసుకునేవారు. పిల్లలు కోసుకొచ్చేవారు, అప్పుడు కొనుక్కోవటాలు కాదు. పిల్లలు కోసుకొచ్చారనుకోండి, చక్కగా ఉప్పేసి కుమ్మేసి బిళ్ళలు చేసి ఎండలో పెట్టుకునేవారు. మళ్ళీ ఎక్కువ బాగా ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేసేవారంటే అప్పుడు తాటాకు చేపలు, కొబ్బరి చేపలు దాని మీద గుడ్డేసి ఎండ ఎక్కడుంటే అక్కడ పెట్టి అది ఎండబెట్టేవారు. ఎండిపోయిన తర్వాత నలిపేస్తే పొడవయ్యేది, అది కూడా నిలవ ఉంచుకునేవారు. ఈ 2 పద్ధతులే పూర్వం. ఇప్పుడు చాలా రకాలు చేస్తున్నారండి. చూశారు కదా, ఇదే ఎండిన తర్వాత పేడ అనుకునేరు, కాదండి, చింత చిగురు. మరి కూర ఈ బిళ్ళలేసి వండి కూడా నేను చూపించడం జరుగుతుంది. మీరు ఎంకరేజ్ చేస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, నచ్చుతుంది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి చింత చిగురు ఇలా నిల్వ చేసుకుందాం మరి.